ప్రతి వీరుడు చొక్కా, ఎగిరే కోటు వేసుకోరు. కొంతమంది నీళ్లని కుండలతో తీసుకుని మొక్కలు నాటుతారు. ఈ కథ ఒక మొక్కతో మొదలుపెట్టి ఎండిపోయిన ఇసుక భూములని ఒక అడవిలా మార్చిన ఒక వ్యక్తి కథ. అతనే Jadav Payeng. Welcome to Growing Up with Sudheer channel. Let's raise, heal and grow one step at a time. ఇది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం. అస్సాంలోని బ్రహ్మపుత్ర నది ఒడ్డున పదహారు ఏళ్ల జాదవ్ పాయేంగ్ నడుస్తున్నప్పుడు అక్కడ అతను ఒక బాధాకరమైన దృశ్యాన్ని చూస్తాడు. వందల కొద్దీ పాములు ఎండలో ఎండిపోయి చనిపోయి ఉంటాయి. ఎందుకంటే అక్కడ చెట్లు లేవు, నీడ లేదు, నీళ్లు లేవు, జీవం లేదు. కేవలం ఎండిన ఖాళీ భూమి. అతను చాలా బాధపడ్డాడు. ఆ క్షణం జాదవ్ని మార్చేసింది. తాను ఏదో చెయ్యాలని గట్టిగా మనసులో అనుకున్నాడు. అదే సంవత్సరం అస్సాం అటవీ శాఖ ఒక చిన్న సామాజిక అటవీ ప్రాజెక్ట్ను ఇసుక తీరంలో ప్రారంభించింది. జాదవ్ ఆ ప్రాజెక్టులో చేరతాడు. తను వెదురు మొక్కలు నాటుతాడు, వాటిని సంరక్షించడం నేర్చుకుంటాడు. కానీ ప్రాజెక్ట్ ముగిసినప్పుడు అందరూ వెళ్ళిపోతారు. అందరూ, జాదవ్ తప్ప. జాదవ్ మొక్కలు నాటడం ఆపలేదు. తన చేతులతో రోజు సంవత్సరాల తరబడి అతను ఒంటరిగా నాటుతూనే ఉన్నాడు. చిన్న రంధ్రాలున్న మట్టి కుండలతో మొక్కలకు నీళ్లు పోస్తాడు. జంతువుల నుంచి, ఎండ నుంచి వాటిని కాపాడతాడు. నెమ్మదిగా ఆ భూమి మారటం మొదలవుతుంది. ఇప్పుడు ఆ భూమి మొలాయ్ అడవిగా పిలువబడుతుంది. ఇది పదమూడు వందల అరవై ఎకరాలకు పైగా విస్తరించి ఉంది. న్యూయార్క్ సిటీలోని సెంట్రల్ పార్క్ కంటే పెద్దది. అక్కడ ఇప్పుడు అడవి జంతువులు నివసిస్తున్నాయి. పులులు, ఏనుగులు, జింకలు, ఖడ్గమృగాలు, వంద రకాల పక్షులు ఉన్నాయి. ఒకప్పుడు ఖాళీగా ఉన్న భూమి ఇప్పుడు జీవంతో నిండిపోయింది. ఇదంతా ఒకే ఒక్క మనిషి నాటిన మొక్కల వలన. రెండు వేల పదిహేనులో భారత్ ప్రభుత్వం అతనికి గొప్ప గౌరవమైన పద్మశ్రీ అవార్డును ఇస్తుంది. విశ్వవిద్యాలయాలు అతనికి గౌరవ డిగ్రీలు ఇస్తాయి. అతని గురించి ఫారెస్ట్ మ్యాన్ మరియు Jadav and the tree place వంటి సినిమాలు, పుస్తకాలు వస్తాయి. కానీ జాదవ్ ఇప్పటికీ సామాన్య జీవితాన్నే గడుపుతారు. తను తన అడవికి దగ్గరగానే నివసిస్తారు. తన ఆవులను చూసుకుంటారు. తాను నాటిన అడవిలోనే నడుస్తారు. ఆయన ఏమని చెప్తారంటే, మనమంతా ఒకరితో ఒకరు కనెక్ట్ అయి ఉన్నాము అంటారు. జాదవ్ ప్రపంచం తనంతట తాను మారేదాకా ఎదురు చూడలేదు. ఆయనే ఆ మార్పు అయ్యాడు. ఆయన మనకు ఏమి నేర్పుతారు అంటే, ఒక మనిషి కూడా గొప్ప పని చేయగలడు. ఒక చెయ్యి కూడా అడవిని పెంచగలదు. తను చెట్లు మాత్రమే నాటలేదు, అతను ఆశను నాటారు. బహుశా ఈ కథ మీలో కూడా ఒక గింజను నాటుతుందేమో. ఒక మనిషి అడవిని పెంచగలిగితే మనమంతా కలిసి ఏం చేయగలమో మీకు తెలుసా? జాదవ్ పాయేంగ్ లాంటి వారు ఎవరైనా నిశ్శబ్దంగా అసాధారణమైన పనులు చేసే వాళ్ళు మీకు తెలుసా? కమెంట్స్లో వాళ్ళ కథని చెప్పండి. వాళ్ళ స్ఫూర్తిని వెలుగులోనికి తీసుకురండి. ఈ కథ మీకు కొంచెం హోప్ ఇచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Let's raise, heal and grow one step at a time.